Hello everyone, this is Babji from BABJI STUDY POINT. Friends, ఈరోజు మనం ఏపీ మెయిన్స్ కానిస్టేబుల్స్కి ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్ళ కోసం ఈ వీడియో అండి. కంప్లీట్గా ప్రతి సబ్జెక్టు కూడా maths, reasoning and geography, history, polity, economy, biology ఇట్లా ప్రతి సబ్జెక్టు కూడా నేను వీడియోస్ చేయడం జరుగుతుంది. కంప్లీట్గా వరుసగా ఒక్కొక్క రోజు ఒక్కొక్క వీడియో వస్తుంది. ఈ వీడియోస్ వాచ్ చేసి మీరు constable mains ఎగ్జామ్స్కి ఇప్పుడున్న ఈ తక్కువ టైంలో, ఎందుకంటే మనకి ఎగ్జామ్ సుమారుగా మార్చి 15 తర్వాత జరగచ్చు అనుకుంటున్నారు కదా, సో దానికి తగ్గట్టుగా మీకు ఇప్పటి వరకు ఏం చదవాలి, ఏం చదవకూడదు, ఏది విడిచిపెట్టాలి అనేది చాలా క్లియర్గా ప్రతి సబ్జెక్ట్ని మీకు ఇవ్వడం జరుగుతుంది. ఫస్ట్ ప్రయారిటీ దేనికి ఇవ్వాలో కూడా చెప్తున్నాను. ఒకటైతే గుర్తుపెట్టుకోండి, ఇంతవరకు మీరు ఏం చదివారో పక్కన పెట్టేసండి, ఇంతవరకు ఏం చదవకపోయినా పర్వాలేదు, ఓకేనా? గతం కోసం మర్చిపోయండి. ఇక్కడ నుంచి స్టిల్ ఈ రోజు నుంచి మీరు మంచిగా ప్రయత్నిస్తే మీరు మంచి పొజిషన్లో ఉండే అవకాశం ఉంది. ఆల్రెడీ మీరు మంచి టైంలో ఉన్నారు, అంటే మీరు PMT, PST, prelims ఇవన్నీ క్లియర్ చేసుకుని వచ్చారు. మీరు చాలా లక్కీ పర్సన్స్ అని చెప్పొచ్చు. ఇట్లాంటి అవకాశం మళ్ళీ రావడానికి అప్పటికున్న టైం కానీ మనం కానీ మన పరిస్థితి ఎట్లా ఉంటుందో తెలియదు. ఈ అవకాశాన్ని మీరు ఎంత అవకాశం ఉంటే అంతవరకు పూర్తిగా వినియోగించుకోవడానికి ప్రయత్నించండి. మీకు ఎన్ని పనులున్నా కూడా పూర్తిగా మానేసుకొని మనం చెప్పిన ప్రిపరేషన్ ప్లాన్ ఫాలో అవుతూ మీరు కంప్లీట్గా ప్రిపరేషన్ చేయండి. మీకు అద్భుతమైన సెలక్షన్ వచ్చే అవకాశం అయితే ఉంటుంది. మంచి ఛాన్స్ అండి. మరీ మరీ చెప్తున్నాను, ఈ అవకాశాన్ని విడిచిపెట్టుకోకండి. మీరు జస్ట్ క్వాలిఫై ఉన్న మెంబర్స్ అయినా ఎక్కువ మార్కులు తెచ్చుకున్నారా అందరూ ఒకటేనండి. ఇక్కడికి వచ్చేటప్పటికి ఇక్కడి నుంచి ఎవరైతే రైట్ ప్రిపరేషన్ వెళ్తారో ఆడే అసలైన సెలక్షన్ అవుతారండి. ఎందుకంటే సెలక్షన్ రావాలంటే రైట్ ప్రిపరేషన్ ప్లాన్ ఇంపార్టెంట్. ఏం చదవాలో తెలియాలి. అట్లాంటి విషయాలన్నీ కూడా ప్రతిరోజు మనకి డే బై డే ప్రతిరోజు కూడా వీడియో మనకి వస్తుందండి. ప్రతి వీడియోలో ఒక్కొక్క సబ్జెక్ట్ని తీసుకుని పూర్తిగా అనాలిసిస్ చేస్తున్నాను. ఆ సబ్జెక్ట్ ఎంతవరకు చదవాలి, ఏం చదవకూడదని. అలానే మీకు ఎవరికైనా ఖచ్చితంగా మన ప్రిపరేషన్ ఫాలో అవుతూ ప్రిపరేషన్ చేయాలనుకుంటే ఖచ్చితంగా ఒక స్పెషల్ బ్యాచ్ అయితే కండక్ట్ చేయడం జరుగుతుంది. చాలా తక్కువ ఫీజుతో 50 డేస్ ప్లాన్ అయితే చేయడం జరుగుతుంది. ఈ 50 డేస్లో క్విక్ రీజన్ అంటే ఏదైతే మీకు ఏ చాప్టర్ ఎక్కువ మార్కులు వస్తాయో ఆ మార్క్ దాని మీద ఫోకస్ చేస్తూ దాని మీద టెస్టులు పెడుతూ గ్రాండ్ టెస్టులు పెడుతూ మీకు బాగా దాని మీద పట్టు వచ్చే విధంగా మార్కులు ఎక్కువ వచ్చే విధంగా ఒక స్పెషల్ బ్యాచ్ అయితే మనం కండక్ట్ చేయడం జరుగుతుంది. అట్లానే చాలామందికి ఇంగ్లీష్ అనేది ప్రాబ్లం. ఆ ఇంగ్లీష్ని కూడా మీకు క్లియర్గా ఎక్కువ మార్కులు వచ్చేటట్టు ప్లాన్ అయితే చేయడం జరుగుతుంది. ప్రతి సబ్జెక్ట్ కూడా మ్యాథ్స్ అండ్ రీజనింగ్ కంప్లీట్గా మన మానిటరింగ్లో జరుగుతుంది. అండ్ మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 6 వరకు కంప్లీట్గా మా యొక్క సంస్థ మానిటరింగ్ అండ్ నేను కూడా కంప్లీట్గా మీతో ఉండడం జరుగుతుంది. కంప్లీట్గా మీకు ఆ 50 డేస్ జాబ్ వచ్చినంత వరకు కూడా మీతో ఉండడం జరుగుతుంది. ఆఫ్టర్ 6 తర్వాత ఈవినింగ్ 6 తర్వాత కూడా మీరు స్టడీ అవర్స్ చదువుకోవచ్చండి. ఒకటే గుర్తుపెట్టుకోనండి, మీకు ఇప్పుడు గ్రౌండ్ పని కూడా లేదు కాబట్టి ఎర్లీ మార్నింగ్ 5 o'clock లేచి ఎర్లీ మార్నింగ్ 5 నుంచి ఇంకా నైట్ 10 వరకు ఒకటే పనిగా ఈ 50 డేస్ కష్టపడండి. ఇంకా మీకు అద్భుతమైన లైఫ్ అనేది వస్తుంది. అలానే మంచి జాబ్, constable జాబ్, మనకి ఎన్నో జాబ్స్ ఉండొచ్చు. ఈ constable జాబ్ ఎందుకు ఇంత ఇంపార్టెంట్ అంటే మన లోకల్లో మన ఇంటి దగ్గర ఉండి మంచిగా జాబ్ చేసుకునే అవకాశం. ఈ అవకాశం మళ్ళీ వస్తుందంటే వచ్చేటప్పటికి నీ పొజిషన్ ఎట్లా ఉంటుందో, అప్పటికి పరిస్థితులు ఎట్లా ఉంటాయో చెప్పలేము. కనుక అవకాశం ఉన్నంత వరకు ఈ 50 డేస్ని బాగా ప్లాన్ చేసుకోండి. మేము కూడా ఈ బ్యాచ్కి అద్భుతమైన ప్లాన్తో చాలా పకడ్బందీగా నీట్గా డీటెయిల్గా ప్లాన్ చేయడం జరిగింది. కనుక ఒకవేళ ఇంట్రెస్ట్ ఉంటే ఖచ్చితంగా రండి. మీకు ఇన్ఫర్మేషన్ కావాలంటే డీటెయిల్స్ మీకు డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. అండ్ కాంటాక్ట్ నెంబర్కి కాంటాక్ట్ చేయండి. అట్ the same time నేను చెప్పిన ప్రిపరేషన్ ప్లాన్ సంబంధించిన ప్రతి పీడిఎఫ్ కూడా మన Telegram group Babji study point Telegram group channel ఉంటుంది. దాంట్లో ఈ పీడిఎఫ్లో ఏవైతే ప్రిపరేషన్ ప్లాన్ ఏది ప్రిపేర్ అవ్వాలి, ఏది ప్రిపేర్ అవ్వకూడదు అనేది పెడుతున్నాను. అట్ the same time మనకి constable mains కోసం ఒక కంప్లీట్ వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. ఆ వాట్సాప్ గ్రూప్ కూడా డిస్క్రిప్షన్ బాక్స్లో ఇస్తున్నాను. ఆ లింక్లోకి వెళ్ళి జాయిన్ అవ్వండి. కంప్లీట్గా ప్రిపరేషన్ ప్లాన్స్ అనేవి దాంట్లో మీకు వస్తుంటాయి నాన్న. ఓకేనా? రైట్. మరి ఇక్కడ నుంచి ప్రతి సబ్జెక్టు ఏం ప్రిపేర్ అవ్వాలనేది నేను డీటెయిల్గా చెప్తుంటాను. మీరు దాన్ని మైండ్లో పెట్టుకొని ఫస్ట్ దాన్నే ప్రిపేర్ అవ్వండి. ఆఫ్టర్ that మరి ఈ ప్రిపరేషన్ ప్లాన్ నేను ఏ విధంగా ఇవ్వడం జరుగుతుంది, గతంలో నేను చాలా ప్రిపరేషన్ ప్లాన్స్ ఇచ్చాను, మీరు అబ్జర్వ్ చేయండి. ప్రతిదీ కూడా చాలా డీటెయిల్గా ఎనాలిసిస్ చేస్తే కానీ ఎప్పుడు వీడియో చేయడం, చాలా డీటెయిల్గా ఎనాలిసిస్ చేసి మీ ముందుకు తీసుకొస్తున్నాను. ఇది మీకు 100% యూజ్ అవుతుంది. అట్లనే అమ్మాయిల కోసం ప్రత్యేకంగా చెప్తున్నాను, మీరు చాలా లక్కీ పర్సన్స్, అబ్బాయిలు కూడా లక్కీ పర్సన్సే. వాళ్ళతో కంపేర్ చేస్తే అమ్మాయిలు ఇంకా లక్కీ పర్సన్స్. ఎవరైతే ఈ 50 డేస్ మీది కాదు అనుకుని కష్టపడతారో ఖచ్చితంగా సక్సెస్ అయ్యే అవకాశం ఉంటుందండి. ఎవరైనా ఎన్ని రోజులు ఏం చేసినా రైట్ ప్రిపరేషన్ ప్లాన్ లేకపోతే అంత వ్యర్థం. చాలామంది 2-3 సంవత్సరాలు చదివి ఉండొచ్చు, ఈ 50 డేస్ సరిగ్గా చదివి ఉండకపోతే ఫెయిల్ అవుతారు. ఒకటే గుర్తుపెట్టుకోండి, గత 2-3 సంవత్సరాలు మీరు సరిగ్గా చదివి ఉండకపోవచ్చు, ఈ 50 డేస్ సరిగ్గా చదివితే మీకు జాబ్ అయితే ఖచ్చితంగా వస్తుంది. ఆ ప్లాన్ ఖచ్చితంగా ఫాలో అవ్వండి. ఎటువంటి సందర్భంలో కూడా నేను మీతో ఎగ్జామ్ చివరి వరకు కూడా కంప్లీట్గా మీతో నేను టచ్లో ఉంటాను. మీరు ప్రిపరేషన్ అవ్వండి, ఖచ్చితంగా మా నుంచి పూర్తి సహకారం ఉంటుంది. ఈరోజు మనం AP constable mains ఎగ్జామ్స్లో మనం ప్రిపరేషన్ ప్లాన్స్ అనేది చెప్పుకోవడం జరుగుతుంది. లాస్ట్ 2 వీడియోస్లో మ్యాథ్స్ రీజనింగ్ ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఏం ప్రిపేర్ అవ్వకూడదు, అలానే ఎక్కువ మార్కులు వచ్చే హిస్టరీ కూడా ఏం చదవాలనేది మనం ఆల్రెడీ వీడియో చేసుకున్నాం. And this is the third video. జాగ్రఫీలో marks ఎక్కడి నుంచి వస్తున్నాయి అనేది మనం డీటెయిల్గా మాట్లాడుకుందాం. ఏ టాపిక్స్ మీద ఫోకస్ చేయాలనేది ఇక్కడ మాట్లాడుకుంటున్నాం. దీనికి సంబంధించిన పీడిఎఫ్ కూడా మనకి టెలిగ్రామ్ గ్రూప్ ఉంది, BABJI study point Telegram group, లేదా మనకి ఏపీ మెయిన్స్ ఎగ్జామ్స్ కోసం స్పెషల్గా వాట్సాప్ గ్రూప్ క్రియేట్ చేయడం జరిగింది. డిస్క్రిప్షన్ బాక్స్లో ఉంది, దాంట్లోకి వెళ్ళి జాయిన్ అవ్వండి. ఈ పీడిఎఫ్ కూడా దాంట్లో పెట్టడం జరుగుతుంది. And at the same time మనకి స్పెషల్ 50 డేస్ బ్యాచ్ కూడా కండక్ట్ చేయడం జరుగుతుంది కదా, ఖచ్చితంగా బ్యాచ్కి రండి. చాలా బెస్ట్ ప్లాన్తో, ప్రిపరేషన్ ప్లాన్తో మనం స్టార్ట్ చేయడం అయితే జరుగుతుంది. అండ్ ఈరోజు మనం ఇండియన్ జాగ్రఫీలో ఎక్కువ మార్క్స్ ఎలా సాధించాలనేది, మనకి సుమారుగా మనకు వచ్చిన మార్క్స్ ఏంటంటే 14 to 16 marks వస్తుంది నాన్న.
14 to 16 marks. అంటే ఫస్ట్ మ్యాథ్స్, రీజనింగ్, తర్వాత హిస్టరీ, తర్వాత మనం పాలిటీ తీసుకోవచ్చు. నెక్స్ట్ దీంట్లో మనకి ఏ టాపిక్ మీద ఫోకస్ చేయాలనేది కంప్లీట్గా మనకి ఇక్కడ జరిగింది. దేని మీద ఫోకస్ చేయకూడదు కూడా మీకు ఇచ్చానండి. రైట్, ఇట్లా చూడండి, ఫస్ట్ నుంచి అవుతున్నాయి. భారతదేశ నదీ వ్యవస్థ అండ్ ప్రాజెక్ట్స్ ఉంటాయి కదా, దీన్ని మీరు బాగా ఫోకస్ చేసుకున్నానా దీని నుంచి మనకి 3 to 4 bits వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ భారతదేశ నైసర్గిక స్వరూపం, దీని నుంచి కూడా 2 to 3 bits వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ జాతీయ పార్కులు, వన్య మృగ సంరక్షణ కేంద్రాలు ఉన్నాయి కదా, ఇదైతే చాలా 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 ఇంపార్టెంట్. దాని నుంచి 2 బిట్స్ వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ విశ్వం, సౌర కుటుంబం, అక్షాంశాలు, రేఖాంశాలు, ఈ పార్ట్ నుంచి మనకి 1 or 2 bits వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ ఇక్కడ భారతదేశ రవాణా సౌకర్యాలు, దీని నుంచి మనకు ఒక 2 బిట్లు వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ సముద్ర శాస్త్రం, దీని నుంచి కూడా 2 బిట్లు వచ్చే ఛాన్స్ ఉంది. శీతోష్ణ స్థితి శాస్త్రం, దీని నుంచి 1 బిట్ వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ భారతదేశ అడవులు 1 లేదా 2 బిట్లు వచ్చే ఛాన్స్ ఉంది. అండ్ ఇక్కడ భారతదేశ అడవులు ఇవేనండి కంప్లీట్గా. ఇక్కడ వరకు మనం చూసుకోవాల్సింది కంప్లీట్గా మనకి ఈ టాపిక్స్ నుంచి మనకి క్వశ్చన్స్ అయితే ఎక్కువగా వస్తున్నాయండి. మళ్ళీ కంప్లీట్ అయిపోయి రైట్ ఇలా చూడమ్మా. అయితే ఇక్కడ మీరు తక్కువ ప్రయారిటీ ఇవ్వాల్సింది ఏంటంటే ఇది, వీటికి అన్నింటిలో సుమారుగా చూడన్నా దీని నుంచి బిట్స్ రావా అంటే భారతదేశ ఉనికి, దేశ పరిశ్రమలు, భారతదేశ ఖనిజ సంపద, జనాభా, వ్యవసాయం, దీని నుంచి ఎట్లా వస్తుందంటే ఒక్కొక్కసారి ఒక్కొక్క దాని నుంచి, అంటే సపోజ్కి ఈ 5 టాపిక్లు కలిపి 2 లేదా 3 బిట్లు రావచ్చు. ఇక్కడ ఒక్కొక్కసారి 2 రావచ్చు లేదా 3 బిట్లు రావచ్చు అండి. ఓకేనా? మరి వీటి సంగతి ఏంటంటే వీటి సంగతి అంత గ్యారంటీగా చెప్పలేము. దీని నుంచి బిట్లు వచ్చే ఛాన్స్ చాలా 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 లెస్ అని చెప్పొచ్చు. అంటే ఈ టాపిక్స్కి మీరు ఎంత తక్కువ ప్రయారిటీ ఇస్తే అంత బెటర్. ఎక్కువ ప్రయారిటీ ఇవ్వాల్సిన టాపిక్స్ ఇక్కడ నుంచి ఇక్కడికి ప్రయారిటీ ఎక్కువ ఇవ్వండి. ఆఫ్టర్ that అవి చదివేసిన తర్వాత బాగా మీరు ఫోకస్ చేసిన తర్వాత నెక్స్ట్ ఇక్కడ మీరు ఫోకస్ చేయాల్సిన అవసరం అయితే ఉంది. ఇక్కడ ఇవన్నీ కలిపి 2 మార్క్స్ రావచ్చు, లేదా ఒక్కొక్కసారి 1 మార్క్ కూడా రావచ్చు, లేదా 3 మార్క్స్ రావచ్చు. కాబట్టి ఇవి కంప్లీట్ అయిన తర్వాత ఏవైతే మనం ఫస్ట్ చెప్పుకున్న తర్వాత వీటి మీద ఫోకస్ చేయండి. ఫస్ట్ ఈ టాపిక్స్ మీద బాగా ఫోకస్ చేసుకోండి. మీకు అర్థమవుతుంది కదా. ఈ పీడిఎఫ్ కూడా మనకి దాంట్లో గ్రూప్లో పెట్టడం జరుగుతుంది. సీరియస్గా ప్రిపేర్ అవ్వండి, ఒక పక్కగా ప్లాన్కి ప్రిపేర్ అవ్వండి. మీకు మార్నింగ్ 9 నుంచి మార్నింగ్ 8 నుంచి ఈవినింగ్ 6 వరకు 50 డేస్ ఒక బ్యాచ్ వేస్తూ దానికి ఈవినింగ్ స్టడీ అవర్స్ కూడా పెట్టి ఒక బ్యాచ్ అయితే స్టార్ట్ చేయడం జరుగుతుంది. మీరు ఖచ్చితంగా దాని డీటెయిల్స్ కావాలంటే మన కాంటాక్ట్ నెంబర్ కాంటాక్ట్ చేయండి అన్న. నెక్స్ట్ వీడియోలో ఇంకొక సబ్జెక్ట్తో మళ్ళీ కలుసుకుందాం. Thank you అమ్మా, బాయ్.